తాండూరు మున్సిపల్ నూతన కమిషనర్ యాదగిరి బాధ్యతలు స్వీకరించారు. ఆగస్టు పద్దెనిమిదిన తాండూరు మున్సిపాలిటీ కార్యాలయంలో ఏసీబీ దాడుల్లో పదిహేను వేల రూపాయల లంచం తీసుకుంటూ రమేష్ ని రెడ్ హ్యాండెడ్ గా ఏసీబీ అధికారులకు పట్టుబడిన విషయం తెలిసిందే. అయితే ఏసీబీ దాడులు నిర్వహించే సమయంలో తాండూరు మున్సిపల్ కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి లేకపోవడం, ఏసీబీ అధికారులకు సహకరించకపోవడంతో ఉన్నతాధికారులు ఆయనపై వేటు వేసి సీడీఎంకు అటాచ్ చేస్తూ మెమోని జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఆయన స్థానంలో తాండూరు మున్సిపల్ కమిషనర్ గా గ్రేడ్ మూడవ కమిషనర్ గా ఉన్న యాదగిరి గురువారం కార్యాలయంలో బాధ్యతలు చేపట్టారు. ఈ మేరకు గత కమిషనర్ విక్రమ్ సింహారెడ్డి అన్ని శాఖ మున్సిపల్ అధికారుల నూతన కమిషనర్ కు స్వాగతం తెలిపారు. ఈ సందర్భంగా నూతన మున్సిపల్ కమిషనర్ యాదగిరి మీడియాతో మాట్లాడుతూ ప్రజలకు అందుబాటులో ఉండే మున్సిపల్ సర్పంచ్ అందించాల్సిన సేవలను అందజేస్తామన్నారు. గతంలో ముగ్గురులో సేవలందించిన విషయాన్ని తెలియజేశారు. అలాగే అందుబాటులోకి ప్రజలకు సేవలు అందజేస్తామని తెలిపారు. స్వాగతం పలికిన వారిలో మున్సిపల్ అధికారులు, జవాన్లు, సిబ్బంది ఉన్నారు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు బి యాదగిరి. నేను ఈరోజు తాండూరు మున్సిపల్ కమిషనర్గా జాయిన్ అయినాను. గతంలో నేను ఇల్లందు, తర్వాత మా మణుగూరు, సూర్యాపేట చేసినాను. ఇక్కడికి నేను ఈరోజు రావడం జరిగింది. ఇక ఇక్కడ నేను అందరికీ, ప్రజలందరికీ అందుబాటులో ఉండేసి వారికి మా మున్సిపల్ తరఫున ఎలాంటి, అంటే ఏ సౌకర్యాన్ని కూడా అందించడానికి మేము సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తున్నాను.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.